Hello everyone, welcome back to our channel. ఆజా చాలా బాగున్నాను. ఇవాళైతే నేను నా ఫస్ట్ ట్రైమిస్టర్లో డి అనేవి నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వన్ వీక్కి కరెక్ట్గా one week I mean one week కూడా కాదు, వన్ వీక్ కూడా కాదనమాట. జస్ట్ ఒక త్రీ డేస్కి త్రీ ఆర్ ఫోర్ డేస్కి వామిటింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఫస్ట్ చాలామంది అంటారు కదా, ఫస్ట్ టైము ఉన్నప్పుడు సెకండ్ టైం అవ్వు, సెకండ్ టైం ఉంటే ఫస్ట్ టైం వామిటింగ్స్ ఉండవు అని చెప్పేసి. నాకైతే అలా కాదనమాట. ఫస్ట్ టైం వామిటింగ్స్ అయ్యాయి హెవీగా, సెకండ్ టైం కూడా అంతకంటే ఎక్కువే అయ్యాయి అనమాట వామిటింగ్స్ అయితే. సో నాకు ఫస్ట్ ట్రైమిస్టర్లో ఉన్న సిమ్టమ్స్ ఏంటి అంటే, స్టార్టింగ్ అయితే కొంచెం లోయర్ బ్యాక్ పెయిన్ అయితే వచ్చిందనమాట. అంటే కన్ఫర్మ్ అయిన వెంటనే, కన్ఫర్మ్ అవ్వకముందు అంటే నాకు తెలియక ముందు కూడా కొంచెం లోయర్ బ్యాక్ పెయిన్ అయితే అనిపించేది. అలాగే కొంచెం నేను టెస్ట్ చేసుకోక ముందు నుంచే కొంచెం ఒక వన్ మినిట్ నడిచినా కానీ బాగా నీరసంగా కళ్ళు తిరిగినట్టు అనిపించటం, బాగా నీరసంగా చెమటలు పట్టినట్టుగా అనిపించటం, సో అలాగ అనిపించేది. అదొక సిమ్టమ్ అనమాట. అండ్ ఇంకా కన్ఫర్మ్ అయిన తర్వాత అయితే వామిటింగ్స్ అనమాట. ఒక త్రీ డేస్కి వామిటింగ్స్ అయితే బాగా స్టార్ట్ అయ్యాయి. డైలీ వన్ ఆర్ టూ నుంచి daily seven times eight times కూడా అయ్యేవన్నమాట. సో అలాగా హెవీ వామిటింగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఫస్ట్ ట్రైమిస్టర్లో ఉన్న సిమ్టమ్స్ ఏంటి అంటే, లైట్గా కొంచెం హెడ్ఏక్ అయితే అనిపించేది. అలాగే స్మెల్స్ పడకపోవడం. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో స్మెల్స్ పడకపోవటం లాంటివి ఏమీ లేవన్నమాట. జస్ట్ తాలింపు స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అయితే పడేది కాదనమాట స్టార్టింగ్. బట్ ఇప్పుడైతే రైస్ ఉడుకుతు ఉడుకుతున్నప్పుడు స్మెల్ అయితే వస్తుంది కదా, ఆ స్మెల్ అస్సలు పడేది కాదనమాట. ఇంకా తాలింపు వాసన అసలు పడేది కాదు, వెల్లుల్లి వాసన కానీ ఇవేవి పడేది కాదనమాట. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ నేను లేవగానే అంటే మా హస్బెండ్కి బాక్స్ అయితే రెడీ చేస్తాను కదా, అలాగే ఇంకా రైస్ పెడతాను కదా, ఆ రైస్ స్మెల్ అసలు పడేదే కాదు. ఆ రైస్ పెట్టిన ఫిఫ్టీన్ మినిట్స్కి నాకు వామిటింగ్స్ అయితే అయిపోయాయి అనమాట. అలాగే ఇంకా మార్నింగ్ ఇలాగ టి లంచ్ టిఫిన్ అవి రెడీ చేస్తా, ఆ కిచెన్లో ఏ స్మెల్ కూడా పడేది కాదనమాట. తాలింపు స్మెల్ కానీ రైస్ స్మెల్ కానీ ఇలాగ ఏది స్మెల్ అయితే అస్సలు పడలేదు. వెంటనే వామిటింగ్ అయిపోయేదన్నమాట. సో ఇంకా డాక్టర్కి చెకప్కి వెళ్ళిన తర్వాత వామిటింగ్ సిమ్టమ్స్ ఉన్నాయని చెప్తే మెడిసిన్ అయితే ఇచ్చారనమాట వామిటింగ్స్కి అయితే. ఆ వామిటింగ్స్ టాబ్లెట్ వేసుకున్నా కానీ నాకైతే కంటిన్యూగా అవుతూనే ఉండేవి.
డైలీ టిఫిన్ తినకముందే త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అలాగ అయ్యేవన్నమాట. Three months first month, second month, third month అసలు నేనైతే టిఫిన్ అయితే వారానికి ఒక రెండు సార్లు మూడు సార్లు తినేసి ఉంటాను అంతే. ఇంకా డైలీ టిఫిన్ అయితే స్కిప్ అయ్యేదన్నమాట. వామిటింగ్స్ తోటి అస్సలు తినేదాన్ని కాదు. కంటిన్యూగా ఫోర్ are five times కూడా అయ్యాయి ఒక్కోసారి అయితే. సో అలాగా ఏమి తినకపోయినా కానీ వాటర్ తాగినా కానీ, ఆ వాటర్ కొంచెం తాగినా కానీ టాబ్లెట్ వేసుకోవడానికి కొద్దిగా వాటర్ తాగుతాం కదా, ఆ వాటరు వామిటింగ్ అయ్యేది, టాబ్లెట్ కూడా వామిటింగ్ అయ్యేది అనమాట. అలాగే డైలీ మార్నింగే ఒక్కోసారి త్రీ టాబ్లెట్స్ వేసుకుంటే ఆ త్రీ టాబ్లెట్స్ కూడా వామిటింగ్ అయ్యాయి అనమాట. అంత భయంకరంగా అయ్యాయి ఈసారి అయితే. ఫస్ట్ టైము అయ్యేవి కానీ మార్నింగ్ అయ్యేవి, ఇంకా తర్వాత నార్మల్ కొంచెం బాగుండేదన్నమాట, ఏదైనా తినేదాన్ని. ఈసారి అలా కాదు, మరీ దారుణం అనమాట. అలాగే ఇంకా వామిటింగ్స్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా వెంటనే త్రీ డేస్కి స్టార్ట్ అయిపోయాయి కదా. సో ఇంకా నేను ఇంకా అప్పుడు ఊరు వెళ్దామని అయితే అనుకున్నాం కదా తిరునాళ్ళు అని చెప్పి, ఇంకా తిరునాళ్ళు కూడా క్యాన్సిల్ చేసుకున్నాము. ఇంటికాడే ఉన్నాను ఉన్నామన్నమాట. ఇంకా వామిటింగ్స్ తోటి ఇంకా జర్నీ ఏం చేస్తాంలే అని చెప్పేసి ఇంకా వామిటింగ్స్ అవుతుంటే ఇంకా మా పేరెంట్ మా అమ్మను మా బ్రదర్ అయితే వచ్చారనమాట. వచ్చి ఇక్కడే ఇంకా వన్ మంత్ ఉన్నారనమాట. నాకు బాగా వామిటింగ్స్ అవుతున్నాయి కదా, ఇంకా ఈయనేమో డ్యూటీకి వెళ్తాడు, ఇంకా బాబు ఎవరు ఉండరు అని చెప్పేసి ఇంకా అమ్మను అన్న ఇద్దరు వచ్చారనమాట. ఇక్కడ వన్ మంత్ ఉన్నారు. సో ఇంకా ఆ వామిటింగ్స్ అయితే ఇంకా నాకైతే తగ్గలేదనమాట. One month, third month, fourth month, ఇప్పుడు నాకైతే ప్రజెంట్ సిక్స్త్ మంత్ రన్నింగ్ అనమాట. ఇప్పటికి కూడా టాబ్లెట్ వేసుకోకపోతే కన్ఫామ్గా అవుతుంది. సో కంటిన్యూగా అయితే ఫోర్త్ మంత్ వరకు ఉన్నాయన్నమాట వామిటింగ్స్ అయితే ఫుల్గా. ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్ కూడా అప్పుడప్పుడు అయ్యేవి. సో అది ఇంకా మధ్యలో ఒకసారి ఏం జరిగిందంటే, నేను సెకండ్ మంత్లో ఉండగానే మార్నింగ్ లేవగానే వామిటింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. అక్కడి నుంచి టిఫిన్ కూడా తినలేదు, ఆఫ్టర్నూన్ టూ వరకు అవుతూనే ఉన్నాయన్నమాట. మళ్ళీ కొంచెం కంట్రోల్ అయిందని చెప్పేసి లంచ్ చేశాను. లంచ్ చేయగానే మళ్ళీ అది తిన్నది కూడా వామిటింగ్ అయిపోయింది అనమాట. అలాగే ఈవినింగ్ వరకు ఏమీ తినకుండా వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయన్నమాట. ఇలా అయితే ఇంకా నీరసం వస్తుందని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళాక అక్కడ వామిటింగ్స్ కంట్రోల్ అవ్వడానికి ఇంజెక్షన్ అయితే చేశారు. అప్పటికి సెవెన్ ఎయిట్ టైమ్స్ అయితే అయ్యాయి అనమాట. అక్కడికి వెళ్ళాక హాస్పిటల్లో కూడా ఒకసారి అయింది. సో తగ్గడానికైతే ఇంజెక్షన్ అయితే రెండు ఇంజెక్షన్స్ అయితే ఇచ్చారనమాట. ఇచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ అక్కడే ఉండమని చెప్పేసి ఏమన్నా తినేసి హాఫ్ అన్ అవర్ తర్వాత ఏమైనా తినమని చెప్పారనమాట. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ చూసి ఇంక ఇంటికి వచ్చేసాం. అప్పుడు కంట్రోల్ అయ్యాయన్నమాట. అప్పుడు నైట్ ఇడ్లీ తిన్నాను అనమాట. సో అది ఆ రోజు నా ఫుడ్ అయితే. ఇలా తింటే ఇంకా బేబీ ఎలా గ్రోత్ అవుతుంది, ఎలా పెరుగుతుంది లోపల అని చెప్పేసి ఎంత భయం వేసేదో. బట్ ఇంకా స్టార్టింగ్ వామిటింగ్స్ మనం ఏం చేయలేం కదా. ఆ డాక్టర్ కూడా ఈ టైంలో వామిటింగ్స్ అయితే ఉంటాయి, నీకు టైం కూడా ఉన్నాయి కదా, వామిటింగ్స్ నార్మల్ అని చెప్పేసి అన్నారనమాట. సో అది అయిపోయింది. మళ్ళీ యాజ్ యూజువల్గా daily three times four times అలాగా డైలీ వామిటింగ్స్ అయితే అనమాట. ఇంకొక రోజు ఏం జరిగిందంటే సేమ్ ఆఫ్టర్నూన్ వరకు ఏం తినలేదనమాట. ఇంకా బాగా నీరసం వస్తుంటే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అక్కడ డాక్టర్ కన్సల్ట్ అయితే సెలైన్ అయితే పెట్టారనమాట. ఆర్ఎల్ ఏదో ఉంటుంది కదా, అది సెలైన్ అయితే ఒకటి పెట్టారనమాట బాటిల్. అప్పుడు ఇంకా అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా బాబునైతే వాళ్ళ దగ్గర వదిలిపెట్టేసి ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ మేము వెళ్ళి ఇంకా సెలైన్ అది పెట్టించుకొని వచ్చామన్నమాట. అప్పుడే వాడిని ఫస్ట్ టైం అలాగంగా వదిలేసి వెళ్ళటం అయితే ఇంకా సో వాడు కూడా గోల చేయకుండా ఉన్నాడనమాట. ఇంకా ఆడుకున్నాడు బాగానే. మా అన్నయ్య ఉన్నాడు కదా, వాళ్ళ మామకి బాగా అలవాటు అనమాట, వాడు బాగా ఆడుకుంటూ ఉంటాడు. సో అలాగా ఉన్నాడు. ఆ రోజు నేను చిన్న చిన్న వీడియోస్ కూడా తీసాను, మీకు యాడ్ చేస్తాను చూడండి. నేను బెడ్ మీద సెలైన్ పెట్టించుకున్నట్టు వీడియోస్ అయితే దిగాను అనమాట. సో అది అండ్ ఇంకా ఆ రోజు వాడిని కూడా తీసుకెళ్ళాం, కానీ ఇంకా వాడు లంచ్ టైం అయింది, ఇంకా నిద్ర టైం కూడా అయిపోయిందని చెప్పేసి టూ థర్టీ అలా అయిందనమాట. ఇంకా లేట్ అవుతుంది, వాడు ఆకలి అవుతుంటుందని చెప్పేసి మా హస్బెండ్ వెళ్ళి ఇంటి దగ్గర వదిలిపే వదిలిపెట్టేసి వచ్చట. నేను అప్పటికి సెలైన్ పెట్టించుకొని బెడ్ మీద ఉన్నాను. సో ఇంకా తనైతే తీసుకెళ్ళి ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టేసి వచ్చారు.
సో అలాగా ఫస్ట్ సెలైన్ ప్రెగ్నెన్సీలో అదే అనమాట. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే అసలు ఒక సెలైన్ కూడా పెట్టించుకోలేదు. ఈ సెకండ్ టైం మాత్రం దాదాపు ఒక ఆరేడు అంతే ఆరేడు సెలైన్లు అయితే పెట్టించుకున్నాను అనమాట. అలాగే ఇంకా తర్వాత సెలైన్ పెట్టించుకున్న తర్వాత ఒక టెన్ డేస్ అయితే వామిటింగ్స్ అయితే అయ్యేవి కాదు. మళ్ళీ తర్వాత ఒక టెన్ డేస్కి కంటిన్యూగా స్టార్ట్ అయ్యేదన్నమాట. అలా సెలైన్ పెట్టించుకుంటే ఒక టెన్ డేస్ వన్ వీక్ అలాగా వామిటింగ్స్ అయితే అసలు అయ్యేవి కాదనమాట. ఆ టైంలో కొంచెం తినేదాన్ని. ఎప్పుడైతే సెలైన్ పెట్టించుకుంటానో మళ్ళీ ఒక టెన్ డేస్ అయితే కంట్రోల్ అయ్యేవన్నమాట. సో ఇంకా అలాగా వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది. థర్డ్ మంత్ వచ్చాక మా మా అమ్మను మా బ్రదర్ అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళారనమాట. అప్పుడు మా నాన్న ఇంటికి వచ్చారని చెప్పేసి అమ్మ వాళ్ళు వెళ్ళిన తర్వాత మా అత్త వాళ్ళు అయితే వచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడు కూడా ఇంకా వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయి. ఒకరోజు ఏం జరిగిందంటే సడన్గా ఆ రోజు మార్నింగ్ టిఫిన్ చేశాను. వా morning one or two times vomiting అయ్యాయి. వామిటింగ్స్ తగ్గిన తర్వాత టిఫిన్ అయితే చేశాను అనమాట. టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ ఏం చేశానంటే ఆఫ్టర్నూన్ కూడా టాబ్లెట్ వేసుకొని తినకముందు ఒక టాబ్లెట్ ఉంటుంది, అది వేసుకొని అది వేసుకున్నాను. అది వేసుకున్నాక టెన్ మినిట్స్కి మళ్ళీ వామిటింగ్ అయిందనమాట, తినలేదు. సో ఇంకా అలాగా ఆఫ్టర్నూన్ కూడా కంటిన్యూగా అవ్వటం స్టార్ట్ అయ్యాయి వామిటింగ్స్ అయితే. సరే తగ్గుతాయి ఒక టూ త్రీ టైమ్స్ చూద్దాము, ఒక రెండు సార్లు అయితే పర్లేదు, మూడు సార్లు అయినా పర్లేదు తట్టుకోవచ్చులే అని చెప్పేసి చూశాను. అవుతూనే ఉన్నాయన్నమాట. ఏం తినలేదు కదా ఆఫ్టర్నూను. ఒక బిస్కెట్ అయితే తిన్నాను. ఆ బిస్కెట్ వామిటింగ్ వామిటింగ్ అయింది. బటర్ మిల్క్ తాగాను, బటర్ మిల్క్ వామిటింగ్ అయిపోయింది. అలాగే ఇంకా ఏ కొంచెం వాటర్ తాగినా వామిటింగ్ అవుతూనే ఉందన్నమాట. సో ఇంకా అలా కాదని చెప్పి ఇంక ఈవినింగ్ ఈవినింగ్ మా హస్బెండ్ రాగానే హాస్పిటల్కి మళ్ళీ వెళ్ళామన్నమాట. నేను, మా హస్బెండ్, మా అత్త, అలాగే బాబు అందరం వెళ్ళాం. వెళ్తే అక్కడ వెళ్ళిన తర్వాత ఇంజక్షన్ అయితే చేశారనమాట వామిటింగ్స్ తగ్గడానికి. ఫస్ట్ ఆ ఇంజక్షన్ చేశారు. ఆ ఇంజక్షన్ చేశాక నాకైతే బాగా కళ్ళు తిరిగాయి అనమాట, ఎందుకో తెలియదు. కళ్ళు తిరిగి పడిపోయాను. ఒక త్రీ అవర్స్ వరకు నాకైతే కాన్షియస్లో లేననమాట. నేనైతే బాబు అయితే వాళ్ళ నాన్న దగ్గర ఉన్నాడు, నేనైతే ఇంకా బెడ్ మీద ఉన్న సిలైన్ పెట్టారు. ఆ సిలైన్ కూడా రెండుసార్లు ఫెయిల్ అయిపోయింది అనమాట పెట్టడం. నరం కనిపించదు అనమాట. మార్నింగ్ నుంచి సరిగా తినలేదు కదా, నరం కనిపించక ఒక చేతికి అయితే ఇంజక్షన్ చేశారు. అది బాగా హ్యాండ్ అయితే వాచిందనమాట. ఈ చేతికి సెట్ అవ్వలేదని చెప్పేసి మళ్ళీ ఇంకో హ్యాండ్కి చేశారు. ఆ హ్యాండ్ అయితే సెట్ అవ్వక వాళ్ళు ఏదో కన్ఫ్యూజన్లో ఆ నర్స్ ఏం చేశారంటే అర్థం కాలేదు, బ్లడ్ అంతా కూడా ఫ్లోర్ మీద పడిపోయింది అనమాట. ఫుల్ ఒక ఫ్లోలో వచ్చింది బ్లడ్ అయితే ఆ ఇంజెక్షన్ చేశాక. రెండోసారి కూడా సెట్ అవ్వలేదు. మళ్ళీ మూడోసారి ఇంజెక్షన్ అయితే చేసి సెలైన్ అయితే సెట్ చేశారు. నాకైతే చెప్పా కదా కళ్ళు తిరిగి పడిపోయా, నాకైతే కాన్షియస్లో లేను. బట్ ఏం జరుగుతుంది అయితే కనపడుతూ ఉంటుంది. లేవలేదు, అసలు ఓపిక లేదనమాట, అలా ఉంది ఆ రోజైతే. అలాగా ఒక సెలైన్ పెట్టడం కన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వామిటింగ్ అయిపోయిందనమాట. అలాగా నేను సెవెన్ థర్టీకి సెలైన్ పెట్టించుకున్న పెట్టించుకున్నాను కదా, లేచి మళ్ళీ చూసుకునే లోపు టైం అయితే టెన్ థర్టీ అలా అయిందనమాట. నాకు అసలు ఏం అర్థం కాలేదు, ఏంది అప్పుడే ఇంత టైం అయిపోయింది, నేను ఇంతసేపు అసలు ఎలా పడుకున్నా అని చెప్పేసి అనుకుంటా నాకు నేనే ఏదో ఆలోచించుకుంటూ ఉన్నా అనమాట. తర్వాత బాబుకి ఏం పెట్టలేదు, వాడేం తినలేదు ఎలాగా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నా. వాడు టిఫిన్ అది చేసనమాట, వాళ్ళ నాన్న టిఫిన్ తీసుకొచ్చి అలాగే ఇంకా వాడు హాస్పిటల్లో ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు. నేను లేచేసరికి టెన్ థర్టీ అయిపోయింది అనమాట టైం అయితే చూసుకునేసరికి. అప్పుడే డాక్టర్ రౌండ్స్కి వచ్చేసి ఇంక అడిగారనమాట, వామిటింగ్స్ కంట్రోల్ అయ్యాయని చెప్పేసి. అప్పటికి అవ్వలేదు, సెలైన్ పెట్టించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయిపోయిందనమాట. అయితే ఇంక డాక్టర్ ఏం చెప్పారంటే, ఇలా అయితే కష్టము, ఇవాళ నైట్ అయితే హాస్పిటల్లోనే ఉండమని చెప్పారనమాట. సో ఆ హాస్పిటల్ కాకుండా మేడంది ఇంకొక హాస్పిటల్ పక్కనే ఉంటుందన్నమాట. సో అక్కడ ఒక రూము అయితే ఇచ్చారనమాట అడ్మిట్ అవ్వమని చెప్పేసి. సో మేము అక్కడ నుంచి వెళ్ళి ఆ హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఆ రోజు నైట్ అక్కడే ఉన్నాం అనమాట. అక్కడ మళ్ళీ ఇంకొక సెలైన్ పెట్టారు. ఆ నైట్ అంతా ఒక టూ సెలైన్స్ ఏమో ఉంచారనమాట చేతికి. మేము అందరం హాస్పిటల్లోనే ఉన్నాం. బాబు కూడా ఇంకా వాడు కూడా ఆ రోజు పాపం ఏం గోల చేయలేదు. టిఫిన్ అది తినేసి నైట్ వన్ ఆ టైంలో నిద్రపోయాడనమాట. మా హస్బెండ్ ఇంకా ఆ నైట్ ట్వెల్వ్ థర్టీ వన్ ఆ టైంలో ఇంకా బాబు నిద్రపోయాక నన్ను లేపి ఇంకా నాకు టిఫిన్ పెట్టేసి తను నిద్రపోయాడు అనమాట. ఆ రోజు అసలు ఏం జరిగిందో నైట్ అంతా నాకైతే నాకైతే అసలు గుర్తే లేదు. టిఫిన్ మా హస్బెండే పెట్టాడు, ఇంకా బాబుని చూసుకోవటం అన్నీ ఆయనే అనమాట. అలాగా ఆ రోజు నైట్ అంతా హాస్పిటల్లో ఉండిపోయాం అనమాట. ఇంకా అక్కడ అడ్మిట్ అయిన తర్వాత వామిటింగ్స్ అయితే అవ్వలేదు. ఇంకా మార్నింగ్ ఒకసారి మేడంని కన్సల్ట్ అయ్యాక వాళ్ళైతే ఇంటికైతే వెళ్ళమని చెప్పారనమాట. ఇంకా ఆ రోజు నైట్ అంతా వామిటింగ్స్ అయితే అవ్వలేదు కాబట్టి ఇంకా మేడంని కన్సల్ట్ అయ్యి ఇంటికైతే వెళ్ళామన్నమాట. సో అలాగా ఒక రోజల్లా అంత భయంకరంగా గడిచిందనమాట వామిటింగ్స్ తోటి. ఫస్ట్ టైం ఇంత దారుణంగా లేవు, కానీ ఈసారి ఎందుకు చాలా హెవీగా అయ్యాయి అయితే వామిటింగ్స్ మాత్రం. అసలు ఫస్ట్ త్రీ మంత్స్ నేను ఫుడ్ పెద్దగా తీసుకుంది లేదు, పెట్టింది లేదు. ఇప్పుడు పెద్దగా ఏమీ తినట్లేదు అనమాట. ఏదో ఫస్ట్ టైం ఉన్నంత క్రేవింగ్స్ కానీ ఏదైనా తినాలనిపించడం కానీ పెద్దగా అయితే అనిపించలేదు. ఫస్ట్లో స్వీట్స్ ఎక్కువ తినేదాన్ని. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే స్వీట్స్ తింటుంటే నీకు అందరూ ఏమని చెప్పారంటే నీకు అమ్మాయి అమ్మాయి అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట. తీరా బాబు పుట్టాడు. ఏదో అంటూ ఉంటారు, స్వీట్స్ తింటే అమ్మాయి, హాట్స్ స్పైసీ ఫుడ్ తింటే అబ్బాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. నాకు ఫస్ట్ టైం అయితే స్వీట్స్ అయితే బాగా తినాలనిపించేది. ఇప్పుడైతే కొంచెం స్పైసీ ఫుడ్ కానీ స్వీట్స్ కానీ ఇప్పుడు కూడా అలానే అనిపిస్తుంది. ఎవరు పుడితే మనం ఏం చేయలేదు, మనం ఏం చేయలేం కదా, పాపైనా పర్లేదు, వాళ్ళు హెల్తీగా ఉంటే చాలన్నమాట. సో అలాగా నా ఫస్ట్ ట్రైమిస్టర్లో ఉన్న సిమ్టమ్స్ అయితే మెయిన్ వామిటింగ్స్ అంతే. అప్పుడప్పుడు ఇంకా లెగ్స్ పెయిన్ అయితే వచ్చేదన్నమాట. అది ఎందువల్ల అంటే మనం వామిటింగ్స్ వల్ల సరిగా ఫుడ్ అయితే తీసుకోం కదా, దానివల్ల. సో అలాగా ఇవన్నమాట నాకు ఫస్ట్ ట్రైమిస్టర్లో ఉన్న సిమ్స్ అయితే. సో చాలా హారబుల్గా ఉండేది నా ఫస్ట్ త్రీ మంత్స్ అయితే. సో అది ట్రైమిస్టర్ అంటే first one two three months దీన్ని మనం ఫస్ట్ ట్రైమిస్టర్ అంటాం అనమాట. ఫోర్ ఫైవ్ సిక్స్ ఈ త్రీ మంత్స్ని మనం సెకండ్ ట్రైమిస్టర్ అంటాము. సెవెన్ ఎయిట్ నైన్ ఈ త్రీ మంత్స్ని మనం థర్డ్ ట్రైమిస్టర్ అంటాం అనమాట. సో అంత దారుణంగా ఉన్నాయన్నమాట నా ఫస్ట్ ట్రైమిస్టర్లో త్రీ మంత్స్ వామిటింగ్స్ తోటి. సో అది ఇంకా క్రేవింగ్స్ అయితే ఏమీ ఉండేవి కాదు ఫస్ట్ త్రీ మంత్స్ అయితే పెద్దగా లేవన్నమాట. సో అది ఇంకా అంతే. నేను మళ్ళీ సెకండ్ వీడియోలో నా సెకండ్ ట్రైమిస్టర్ గురించి అంతా కూడా షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ నేను సెకండ్ ట్రైమిస్టర్లో ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఏం సిమ్టమ్స్ ఉన్నాయి, ఎలాంటి క్రేవింగ్స్ లాంటివి ఏమి ఉన్నాయి అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. Bye bye.